కాకినాడ జిల్లా రౌతులపూడి మండలంలో మండల పాస్టర్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు మాట్లాడుతూ క్రైస్తవ ప్రపంచానికి పరిచయం అక్కర్లేని పేరు పాస్టర్ ప్రవీణ్ పగడాల సోమవారం రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాలు దాటిన తర్వాత జరిగిన అనుమానాస్పద మృతి క్రైస్తవ లోకానికి దిగ్భ్రాంతిని మిగిలించింది. ఇది యాక్సిడెంట్ కాదు, కొంతమంది మనో మతోన్మాదుల కక్ష పూర్తిగా చేస్తున్నటువంటి హత్యగా మా క్రైస్తవులకు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దీనిని రౌతులపూడి మండల పాస్టర్ వెల్ఫేర్ అసోసియేషన్ తరపున తీవ్రంగా ఖండిస్తున్నామని ప్రెసిడెంట్ రెవరెండ్ ఎస్ శ్యాముల్ ఆగ్రహానికి వ్యక్తం చేశారు. దీనిపై ప్రభుత్వం చర్యలు తీసుకుని నిజ నిర్ధారణ కమిటీ వేసి క్రైస్తవులకు ప్రవీణ్ కుటుంబానికి న్యాయం చేకూరుస్తారని కోరడం జరిగింది.
భయంకరమైన శోచనీయమైన సంఘటన. కాబట్టి ఇది రాజకీయ కుట్ర లేకపోతే మతోన్మాదుల కుట్ర అనేది మాకు అర్థం కాని పరిస్థితిలో ఆ కార్యాన్ని జరిగించారు. కాబట్టి ద్రోహ ద్రోహులు వారిని హత్య చేసిన వారు అని మేము అనుమానం చే అనుకుంటున్నాం. కానీ అది హత్య, అది అది నిజ నిర్ధారణ చేసి ప్రభుత్వం వారు సరైన మాకు న్యాయము చేయాలని, అలాగే ఇంకా ఎంతోమంది ఎన్నో విధాలుగా క్రైస్తవులను దూషిస్తూ ఉన్నారు, చాలా రకాలుగా బాధిస్తూ ఉన్నారు, తిడుతూ ఉన్నారు, చర్చిల మీద మరి వాళ్ళు ఆందోళన చేస్తూ ఉన్నారు. ఇటువంటి భయంకరమైన ఈ ప్రభుత్వంలో మరి మాకు తగిన న్యాయం చేస్తారని, మరి ప్రవీణ్ గారికి పట్టిన గతే మాకు కూడా పడుతుందని వార్నింగ్లు మేము వింటూ ఉన్నాం. కాబట్టి మేము చాలా భయాందోళనలతో ఉన్నాం. ఈ రోజున మేము చాలా శాంతిగా శాంతియుతంగా మేము గవర్నమెంట్ వారిని అడుగుతున్నాం, ప్రభుత్వం వారిని. కాబట్టి సీఎం గారు, అలాగే డిప్యూటీ సీఎం గారు, అలాగే హోమ్ మినిస్టర్ గారు కూడా మాకు సరైన రెస్పాన్స్, మాకు సమాధానం చెప్పాలని మేము మిమ్మల్ని అడుగుతూ ఉన్నాం. గడిచిన రోజుల్లో కూడా ప్రవీణ్ గారికి కొన్ని వార్నింగ్లు వచ్చాయి. ఇదిగో నీ నాలుక కోసేస్తాం, నిన్ను చంపుతాం, ఎప్పుడైనా నువ్వు మా చేతుల్లోనే చనిపోతావని ఫేస్బుక్లో కూడా అప్లోడ్ అయింది. చాలా విధాలుగా కూడా మరి అప్లోడ్ జ- చేయడం జరిగింది. కాబట్టి దాని గురించి కూడా మీరు ఎంక్వైరీ పెట్టి మరి సరైన మాకు న్యాయం చేకూరుస్తారని రౌతులపూడి మండలం, కాకినాడ జిల్లా, మరి రౌతులపూడి pastor welfare association president yes శామ్యూల్గా నేను మిమ్మల్ని నేను కోరుతూ ఉన్నాను.
వందనాలు. ప్రవీణ్ పగడాల గారి మరణం కొంచెం బాధాకరమే. కాకపోతే జరిగింది మరి యాక్సిడెంటా లేకపోతే ఎవరన్నా చంపేశారా అనేది తెలియని పరిస్థితులు అందరూ ఉన్నారు. కానీ పరిస్థితులు చూస్తే, ఆ ఘటనా స్థలాన్ని చూస్తే అది ఖచ్చితంగా ఎవరో కొట్టి చంపేసి అక్కడ పడేశారు అన్నట్టుగానే అందరికీ అనిపిస్తూ ఉన్నాయి. అయితే మరి ఆ, మార్చరీకి తీసుకెళ్ళి పోస్ట్ మార్టం చేసిన తర్వాత అసలు నిజాలు బయటకు వచ్చిన తర్వాత ఒకవేళ ఇందులో ఎవరిదైనా హస్తం ఉంది అని అనిపిస్తే మాత్రం మరి క్రైస్తవులందరూ కూడా ఏకమవ్వాలని, పోరాడాలని, ఇలాంటి పరిస్థితులు ముందు ముందు జరగకుండా ఉండాలని మరి రౌతులపూడి వెల్ఫేర్ ఫెలోషిప్ తరపు నుంచి మేము మీ అందరికీ కోరుకుంటాము.
అందరికీ వందనాలండి. నిన్న జరిగినటువంటి అంతర్జాతీయ వర్తమానికులు మరి ప్రవీణ్ పగడాల వారి యొక్క రోడ్డు యాక్సిడెంట్ జరిగిందని తెలియజేస్తున్నారు. కానీ దాని మీద క్రైస్తవ లోకానికి చాలా అనుమానాలు ఉన్నాయి. కనుక ప్రభుత్వం వారు దీని మీద స్పందించి సమగ్ర విచారణ జరిపించి మరి రాష్ట్ర హోంశాఖ వారు, అలాగే మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు, మరి ప్రభుత్వం తరఫున దీని మీద మరి సమగ్ర విచారణ జరిపించి మరి దాని మీద మీరు యాక్షన్ తీసుకోవాలని మేము రౌతులపూడి మండల పాస్టర్ ఫెలోషిప్ తరఫున మరి తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఇది మరి నిర్ధారణ సరైనటువంటి జరగకపోతే తీవ్ర ఆందోళన క్రైస్తవ లోకం కూడా మరి చేయడానికి సిద్ధంగా ఉన్నామని మరొకసారి తెలియజేస్తూ మేము ఖండిస్తూ ఉన్నాం తీవ్రంగా.
అందరికీ వందనాలండి. మరి యొక్క విచారకరమైన విషయాన్ని మీడియా ముందు చెప్పడానికి మేము చాలా చింతిస్తున్నాము. మా యొక్క ప్రియులు అత్యంత ప్రభావవంతంగా దేవుని యొక్క వాక్యాన్ని బోధిస్తూ అనేకులను ప్రభు వైపుకు ఆకర్షించినటువంటి వక్త అయినటువంటి ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణాన్ని తెలుసుకొని మరి మేము ఎంతగానో బాధపడుతున్నాము. మేమేమి చేయలేని స్థితిలో ఉన్నాము. మరి ఈ సమయంలో మేము మీడియాకి మా యొక్క విజ్ఞప్తిని తెలియజేసుకుంటున్నాము. మరి వారి మరణము యాక్సిడెంట్ అని తెలియజేస్తున్నారు, కానీ అది యాక్సిడెంట్ లాగా మాకు అనిపించడం లేదు. అది హత్యగా మేము అనుకుంటున్నాము. మా అనుమానాలు ఉన్నాయి కాబట్టి క్రైస్తవులందరూ ఈ సమయంలో ఏకమవుతున్నాము. ప్రత్యేకంగా మరి రౌతులపూడి పాస్టర్స్ ఫెలోషిప్ తరపు నుంచి కూడా మేము మా యొక్క ఆందోళన తెలియచేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాము. ప్రస్తుతం శాంతియుతంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము ఈ విషయాన్ని సరైన మరి ఆధారాలతో మరి నేరస్తులను పట్టుకోవాలని, దాన్ని మాకు తెలియచేయాలని కూడా విజ్ఞప్తి చేస్తున్నాము.
తెలంగాణ ఆంధ్ర ప్రజలందరూ కూడా నా నమస్కారాలు. పగడాల ప్రవీణ్ గారి యొక్క మరణ వార్త వినగానే క్రైస్తవ లోకం ఎంతో దుఃఖంతో వేదనతో గురి అయ్యింది. కాబట్టి ఇదే పరిస్థితి ఒక స్వామీజీ కానీ ఒక పీఠాధిపతి కానీ జరిగినట్లయితే ఈ పాటికి ఈ రాష్ట్రం కూడా అంతా కూడా అల్లకల్లోలం అయిపోను. ఒక దైవ సేవకుడు కనుక ఒక మత బోధకుడు అని చెప్పేసి ఎవరు కూడా లెక్క చేయకుండా మా క్రైస్తవ లోకం వచ్చి రోడ్డు మీదకి వచ్చి మొరపెడుతున్నా సరే కానీ ఎవరు కూడా పట్టించుకోకుండా ఉన్నారు.
తిరుపతి లడ్డులో పందికొవ్వని కల కలవ కలవచ్చు కానీ అది కలవడానికి వీలు లేదు. కానీ మనుషులు చంపేయవచ్చు, మనుషుల్ని ఏ రీతికైనా సరే చేయవచ్చు. కాబట్టి ప్రశ్నిస్తానని చెప్పి కూడా ఈ దినాన్ని బయటకు రాకుండా శాప కింద నీరులాగా ఎవరికొరు గమ్మప్పైపోయి ఉన్నారు. కాబట్టి ఈ క్రైస్తవ లోకానికి తీరనటి దుఃఖము వేదనతో ఉన్నాం. కాబట్టి దీని విషయంలో ప్రభుత్వ వారు, నాయకులు అనబడిన వారు, ప్రతి వారు కూడా దీనిని మీరు పట్టించుకోకపోతే రానున్న దినాలు చాలా తీవ్రతగా ఉంటుంది. క్రైస్తవులు అంటే నోరెప్పని వారు అని అనుకుంటున్నారేమో. కాబట్టి ఈ క్రైస్తత్వం మరి ఈ రోడ్డు మీదకి రావడానికి గల కారణం కారకులైనటువంటి వారు మీరు తక్షణమే చర్యలు తీసుకోవాలని మేము ఈ రౌతులపూడి పాస్టర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఏ నాయకులైతే ఉన్నారో మీరు ఒక ఎంపీ అవనివ్వండి, ఒక ఎమ్మెల్యే అవనివ్వండి, ఇదే పరిస్థితి ఇదే గతి పడితే మీరు ఇంతవరకు ఎలా ఊరుకుంటారు? పట్టకుండా మీరు ఉన్నారు. కాబట్టి దయచేసి నాయకులైన వారు ఇప్పటికైనా సరే మీరు స్పందించి దీని విషయంలో మీరు సరే తగిన చర్యలు తీసుకోవాలని మేము.